మనిషి పరలోకం వెళ్లాలంటే ఎన్ని దారులు ఉన్నాయి?
ఆప్షన్ ఏ 3 దారులున్నాయి. ఆప్షన్ బి కోట్ల దారులున్నాయి. ఆప్షన్ సి ఒకే ఒక్క దారి ఉంది. ఆప్షన్ డి కొన్ని దారులే ఉన్నాయి. ఆప్షన్ ఈ ఏ దారి లేదు.
Your time starts now.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
The correct answer is option C ఒకే ఒక్క దారి ఉంది.
మనిషి పరలోకం వెళ్లాలంటే ఒకే ఒక్క దారి ఉంది. ఆ దారి కనుక్కొని ఆ దారిలో పయనిస్తేనే మనిషి పరలోకం చేరుకోగలడు, లేదంటే పాతాళమే. శాశ్వతంగా సంతోషంగా నిజమైన దేవునితో ఉండే లోకం పరలోకం. శాశ్వతంగా దుష్టులతో బాధలు అనుభవించే లోకం పాతాళం.